ప్రభుత్వ కాలేజీల్లో చదివితే మంచి మార్కులు రావనే ముద్రను ఈ సంవత్సరం విద్యార్థులు చెరిపివేశారని మంత్రి లోకేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ మేనేజ్మెంట్లో చదివి ఇంటర్లో టాపర్గా నిలిచిన విద్యార్థుల్ని ఆయన అభినందించారు. ఉండవల్లిలోని ఆయన నివాసంలో షైనింగ్ స్టార్స్ 2025 పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 52 మంది టాపర్లకు ల్యాప్టాప్లు, మెడల్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మీతో కలిసి కూర్చోవడం నా అదృష్టం. నేనెప్పుడూ చదువులో టాపర్ను కాను. మీరంతా టాపర్లు. టాపర్ అవ్వాలన్న ఆలోచన కూడా నాకెప్పుడూ రాలేదు. ఈ షైనింగ్ స్టార్స్ కార్యక్రమానికి కోట పట్టణంలోని AVKR బాలుర హై స్కూల్ ప్లస్ విద్యార్థిని ఎంపికైంది. నిరుపేద కుటుంబానికి చెందిన శివాని అనే విద్యార్థిని ఎంపీసీ గ్రూప్ నందు 1000 మార్కులకు గాను 978 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమంగా నిలిచింది. ఈ సందర్భంగా ప్రభుత్వ కళాశాలలో విద్యార్థుల్ని ఇంతటి విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్న అధ్యాపకులు నారా లోకేష్ అభినందనలు తెలిపారు.
Rise high in intermediate pass percentage this year. Sir, we have 52 toppers from five managements, government junior colleges, APRJC, Model School, High School Plus and KGBVs who have gathered today. These toppers belong to MPC, BIPC, CEC, HEC, MEC and vocational streams. Particularly, sir, of the 52 toppers, 43 toppers are girls and 9 boys are there, sir. Their parents have also accompanied them to interact with you and to participate in this felicitation program. I request Honorable Minister, sir, to give his opening remarks with regard to the program.
పేదరికం వల్ల పిల్లలు చదువుకి దూరం అవ్వకూడదు. ప్రైవేట్ పాఠశాలల్లో, జూనియర్ కళాశాలలో ఎట్లయితే విద్య అందిస్తున్నారో దానికి ధీటుగా అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మినిస్టర్ చేసినప్పుడు చెప్తాం జరిగింది. సెక్రటేరియట్లో కూర్చొని మేము అనేక నిర్ణయాలు తీసుకుంటాం. కానీ ఆ నిర్ణయాలు అమలు చేసేటప్పుడు మేము అందరం ఫీల్డ్కి వెళ్తాం. దాంట్లో ఒక నిర్ణయం గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకం. నా ఆలోచన ఏంటంటే గతంలో పెట్టాం, మధ్యలో తీయేశారు, మళ్ళీ తీసుకురావాలి, అట్లనే నేను ఆలోచించా. కానీ నేను ఎప్పుడైతే పాయకాపురంకి వెళ్ళి చెల్లితో కూర్చుని మాట్లాడుతూ ఉన్నాను, ఆమెతో భోంచేస్తూ మాట్లాడినప్పుడు ఆమె చెప్పింది, నాకు అమ్మ నాన్న లేరు, మా అమ్మమ్మ నన్ను గత 10 సంవత్సరాలుగా చేపలమ్మి చదివిస్తుంది, మీరు ఇచ్చిన భోజనం వల్ల ఈరోజు మా అమ్మమ్మ పైన భారం తగ్గిందని చెప్తాం జరిగింది. ఇట్లా మీరందరూ కూడా మీ వెనకాల ఒక్కొక్కరు ఒక్కొక్క జర్నీ ఉంటుంది, ఒక స్టోరీ ఉంటుంది. కానీ ఈరోజు మీరందరూ ఒక అచీవర్స్. మీ గతంలో ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో మంచి మార్కులు రావు అని ఏదైతే ఆ ముద్ర ఉందో ఆ ముద్రని చెరిపేసిన వ్యక్తులు మీరు. వాస్తవంగా ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడున్న మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రభుత్వ విద్య పరువుని కాపాడిన వాళ్ళు అవుతారు. You are all.
You are all our brand ambassadors today. నేను ఎప్పుడు నవ్వుతా అంట, ప్రైవేట్ పాఠశాలలో అందరూ రిజల్ట్స్ వచ్చిన తర్వాత యాడ్లు ఇస్తారు, 1 2 2 3 3 అని. ప్రభుత్వం కూడా మేము ఇవ్వాలి నెక్స్ట్ ఇయర్ నుంచి. అది నా డైరెక్షన్. పోటీ పడాలి, పోటీ ఉంటేనే పిల్లలు బాగుపడతారనేది నా ఆలోచన. వాస్తవంగా నేను కూడా 10th 9th వరకు ఆడుతూ పాడుతూ చదివినోడిని. ఎక్కువ క్రికెట్ పిచ్చి ఉండేది. అప్పుడు ఇంట్లో తల్లికి అర్థమైంది, అమ్మకి అర్థమైంది, వీడు దారి తప్పినట్టున్నాడని 10thలో రుద్దేశారు. అదైన తర్వాత బాబు గారికి అర్థమైంది, వీడు 11th 12th సరిగ్గా చదవకపోతే ఇంకా ప్రమాదం అని. సో నేను కూడా రుద్దుడు బ్యాచ్ ప్రోడక్ట్ని. మన సక్సెస్ అంటే పిల్లల సక్సెస్ వెనకాల ఉంది తల్లిదండ్రులు. వాళ్ళు అనేక త్యాగాలు చేస్తున్నారు మన కోసం. అది మంచిది ఎలా తెలియజేయాలి. ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, ఇది ఎట్లా మిస్ అయ్యామని మేము చర్చించాం.
Y Shivani. Next B Harani. B.